అండి నమస్తే, welcome back to my channel Intlo house wife Swathi vlogs. అందరు ఎలా ఉన్నారు? నేనైతే ప్రజెంట్ అయితే బాగానే ఉన్నాను అనమాట. ఈరోజు వచ్చేసి ఇంకా లాస్ట్ రోజు ఆంజనేయ స్వామి టెంపుల్ కడుతున్నారు అని అన్నాను కదా. ఇంకా ఈరోజు అయితే గడుస్తంభం ప్రాణ ప్రతిష్ట అవన్నీ ఆల్రెడీ గడుస్తంభం ఎత్తిండ్రు అనమాట. మనం ఎప్పుడైనా లేటే ఇంకా అంటే ఇంట్లో పనులు ఇంకా లాస్ట్ రోజు కాబట్టి క్లీనింగ్ పూజ అవి ఇవి అనేలోపు చాలా టైం అయితే పట్టేసుకున్నది. ఇంకా అంత అది కాక పిల్లలు కదా, పిల్లలతోనే ఏగడానికి కొంచెం కష్టంగానే ఉంటుంది. ఇంకా ఎప్పుడైనా సరే బయటకు వెళ్తేప్పుడు కొంచెం వాటర్ అయితే తాగి వెళ్ళాలి అంటారనమాట. వాటర్ అయితే తాగేసాను అనమాట. ఇంకా ఇప్పుడు వచ్చేసి బయటకు వెళ్ళడము. నేను ఎలా రెడీ అయ్యానో కామెంట్ చేయడం అస్సలు మర్చిపోకండి.
ఇది కూడా ఎక్కడ సాగుతాయి, ఎక్కడ ఇదవుతాయి. గడుస్తాము నిలబెట్టిరా ఇప్పుడు?
నిలబెట్టినారన్నారు, గడుస్తంభం నిలబెట్టారా అనుకున్నాం, కానీ వెళ్ళినాక చూస్తే మా అదృష్టం బాగున్నట్టుంది, ఇంకా స్టార్టింగ్ కాలేదు. నిన్న అంటే సాటర్డే రోజు హోమం మొత్తం చేయించి ఇంకా దాన్ని అలానే పెట్టారు. ఆ రోజు బొట్టు గిట్టు ఏది పెట్టుకోకుండా దాన్ని ముట్టుకోకుండా ఈ రోజు ఇంకా దానికి ఏదో చేసిన తర్వాత ఇంకా హోమం దగ్గర బొట్లు అవన్నీ పెట్టుకోవాలని అయితే చెప్పారు. స్తంభం పెడతారు కదా, దానికి ముందు ఇవన్నీ వేస్తారంట.
చిన్న ఒకటి చిన్న పగడం.
కాదు, ఇదేంటి పగడమా?
ఇక ఈ మొత్తం రాగి పిల్ల దానాలు.
నాకైతే అంత క్లియర్గా ఏం తెలియదు, ఏమైనా తప్పులు మాట్లాడితే కూడా దయచేసి మన్నించండి. మీకేమైనా తెలిస్తే కూడా కామెంట్ చేయండి.
జరుగుతుంది. ఆ చెట్టు కూడా
కొత్తగా ఏ దేవాలయం దగ్గరకు వెళ్ళినా గడుస్తంభం అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాతనే వెళ్తానమాట. అందుకే నాకు ఎప్పుడు తెలియదు, మా ఊర్లోనే క్లియర్గా ఏమేమి వేస్తారు ఎలా చేస్తారు అనేది ఇప్పుడే ఫస్ట్ టైం చూస్తున్నా.
గమనించాలి. ఎవరన్నా ఇద్దరు వాలంటీర్లు ఉంటే బాగుంటుంది. యశ్వంత్ యశ్వంత్ మీరు ఇసుకొచ్చి నిలబడి నాయన ఇసుకొచ్చి తీయకుండా తీయించారా? తీయడం నలుగురు నా ముందే ఉండండి, అది తీసేయండి, ఎవరు నాకు తీసేయండి.
అక్కడైతే పూజారులు అయితే మొత్తులు మొత్తుకుంటున్నారు, కాగితాలు అవన్నీ వేస్తున్నారంట. నేనైతే దూరంగానే వేసానమాట. అన్నీ ఒక చెత్త బకెట్లో ఉంటే అక్కడైతే వేసేసాను. నేను ఒక్కదాన్ని చేస్తే సరిపోదు కదా, అందరికీ ఆ నీట్నెస్ అనేది ఉండాలి.
హనుమాన్ ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమానికి జెండా వాళ్ళు అందరూ కూడా ఇక్కడ
పిన్ని.
కావలి లేని సిద్ధంగా రాసింది.
అందులోనే అయితే ఫస్ట్ నవధాన్యాలు పగుడాలు అవన్నీ వేసిన తర్వాత తొమ్మిది నవగ్రహాలు ఉంటాయి కదా, వాటిని కూడా వేసేసాము. అత్తమ్మ దేవుని దర్శనం చేసుకుందండి. దబ్బున టెంకాయలు అయితే కొట్టేద్దాం, మళ్ళీ తర్వాత ఇంకా ఎక్కువ అవుతారంటే ఫస్ట్ అయితే గుడి లోపలికి వెళ్ళి మొత్తం మొక్కేసుకున్నాం అనమాట. ఇక్కడ వచ్చేసి వినాయక స్వామి. ఫస్ట్ ఏ పూజ చేసుకోవాలన్నా ఫస్ట్ ఆ విఘ్నేశ్వరుని అనుగ్రహం ఉండాలి కదా. ఫస్ట్ అయితే దేవుని మొక్కేసుకున్నాను. తర్వాత ఇంకా బింగిళ్ళు అన్ని తీసేసా. ఇక్కడ వచ్చేసి దత్తాత్రేయ స్వామి అన్నమాట. ఇంకా ఆంజనేయ స్వామి. అసలు తీద్దామంటే జనాలు అయితే ఇప్పుడే ఇలా ఉన్నారు, కొద్దిసేపటికైతే కిచిడి కిచిడి ఉసుకేస్తే కూడా రాలరు అన్నంతగానం ఉన్నారు. ఉప్పల్ నుంచి అయితే ఈ స్వామీజీ వచ్చిండు, బ్రహ్మచారి అంటే చాలా బాగా ప్రవచనాలు చెప్పాడు.
ఏమైంది సురేష్? దాంట్లో ఏం చేయకండి, దాన్ని జరగండి. ఏమైంది
ఇక్కడైతే నాగర్ కర్నూలు మాజీ ఎమ్మెల్యే గారు కూడా వచ్చారనమాట. కామన్ గా పిల్లలు ఎక్కడికి వెళ్ళినా ఫుల్గా సతాయిస్తుండ్రు. ఇంకా ముందర బొమ్మలు ఫుల్గా పెట్టారు, అందుకని ఇంకా వాటినే చూపించుకుంటూ బొమ్మలు మమ్మీ బొమ్మలు మమ్మీ. వచ్చేసి మా పెద్ద బావ కొడుకు అనమాట రఘు. వీడికేమో కెమెరా అన్న ఫొటోస్ అన్న చాలా భయము, అస్సలు తీసుకోడు కూడా.
దూరం జరగండి, దూరం దూరం ఉండండి.
చాలా పెద్ద గడుస్తంభం కదా, దాన్ని లేపడానికి అయితే మనుషులు అయితే సరిపోరు అనుకుంటా. ఇంకా అందుకనే జేసీబీని కూడా పిలిపించారు.
కదిలింది స్తంభం, కదిలింది స్తంభం, కదిలింది. చక్కగా అందరూ దూరంగా ఉంటే అందరికి మంచిది, క్షేమంగా. ఓ సీతారామాంజనేయ స్వామికి, పవనసుత హనుమానికి. ఆ జ్వరం వస్తుంది, పక్కన జరగండి, జరగండి, జరగండి అని చెప్తున్నాడు కదా.
దయచేసి అందరు దూరం జరగండి. అనవసరంగా ఏం కాదు.
చెప్పండి రాజేంద్ర గారు.
ఒక్క బెల్ట్ తలుగుతాయి, మొత్తం పలుకుతాయి.
గుడి ముందు ఎవరు ఉండదు.
అలాగ మాటలతో చెప్తే ఇన్ని రకాలు కాదు కదా. ఇంకా వేరే పూజారి వచ్చి బండ బూతులు తిడితే అప్పటికి కూడా పక్కకు జరగలేదు. ఇంకా వాళ్ళే వచ్చి బాగా చివాట్లు పెడితే అప్పుడు జరిగిండ్రు అనమాట. కొంచెం అంటే మంచిగా జరిగితే బాగుంటుందని ఇంకా పూజార్ల బాధ.
వచ్చిందా?
ఒకసారి పూర్ణ కుంభం వ్యక్తులు ఎక్కడున్నారో ఒక్కసారి ఇక స్వామి ఇక్కడ వస్తే మనం అతన్ని రిసీవ్ చేసుకోవచ్చు. కొంచెం జరగండి, అందరు జరగండి.
ఏ చాలే, జరగాలి, జరగాలి, జరగాలి కిషన్.
శ్రీ జున్న శేఖర్ రెడ్డి గారి దంపతులకు స్వాగతం తెలుపుతూ సరైన సమయానికి విచ్చేసినందుకు అందరికి కూడా, వచ్చిన వాళ్ళందరికీ కూడా స్వామి ఆశీస్సులు ఇవ్వాలని మరొక్కసారి ప్రేమపూర్వకంగా హృదయపూర్వకంగా స్వామి ఆశీస్సులను ఆశిస్తూ
జరగాలి, దూరం జరగాలి. శ్రీనిబాబా.
చక్కగా ధ్వజస్తంభం యొక్క
శ్రీరామ జయ రామ జయ జయ రామ,
శ్రీరామ జయ జయ రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ
శ్రీరామ జయ జయ రామ, రామ జయ రామ
జయ రామ శ్రీ రామ.
కరెక్ట్ టయానికే గడుస్తామని అయితే పెడుతున్నారంట. కరెక్ట్ టైంకి అయితే గడుస్తామని అయితే నిలబెట్టేశారనమాట. ఇంకా నిలబెట్టిన వెంటనే జనాలు అయితే టెంకాయలు అవన్నీ అంటే ఫస్ట్ విగ్రహాలకు ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాతనే అక్కడైతే ఉంటుందంట.
శ్రీరామ జయ రామ జానకి
రామ. శ్రీరామ జయ రామ జయ జయ రామ.
గడుస్తంభం అవన్నీ పెట్టిన తర్వాత అయితే ఇక్కడ వచ్చి బొట్లు అయితే పెట్టుకున్నాం అనమాట అందరము.
దిగ్విజయమస్తు. ఆంజనేయుని స్మరణ మాత్రమున
వినాయక స్వామికి, దత్తాత్రేయ స్వామికి ప్రాణ ప్రతిష్ఠ చేసిన తర్వాత నాగప్పలకి కూడా ప్రాణ ప్రతిష్ఠ చేసిండ్రు. ఇంకా వాళ్ళందరూ కూర్చుని ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే మళ్ళీ గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తుండ్రు.
నిన్ను
అన్ని కంప్లీట్ అయిపోయిన తర్వాత లాస్ట్లో గోపురం పైన అయితే అభిషేకం అయితే చేయడానికి అయితే స్వాములందరూ కలిసి వెళ్ళారనమాట. ఇక్కడైతే చూపిద్దామంటే ఎండ ఫుల్గా పెడుతుంది. మా చిన్నోడు నా చేతుల్లోనే పడుకున్నాడు అనమాట. అందుకే వీడియో తీయడానికి అది కుదరలేదు.
ఇక్కడ అద్భుతంగా కుదిరింది దానిని.
అంతా కంప్లీట్ అయిపోయినాక భోజనాల దగ్గరికి వెళ్ళి భోజనాలు కూడా చేసామన్నమాట. దొరికింది మహాప్రసాదంగా అనిపించింది అనమాట. ఎంతమంది వేల మంది ఉన్నారో అంతమందిలో భోజనాలు దొరకాలన్న అదృష్టం. ఎర్రటి ఎండలో నడుచుకుంటూ వచ్చేలోపు చుక్కలన్నీ కనిపించినాయి. ఇది ఇవాళ వీడియో నచ్చితే కానీ తప్పకుండా like, share, comment and subscribe.